Hi friends, today special వచ్చేసి మిల్ మేకర్ మంచూరియన్ అండి. చిన్నపిల్లలు అయితే చాలా ఇష్టంగా తింటారు. స్కూల్ నుంచి వచ్చేటప్పటికల్లా ఇట్లా ఒకసారి చేసి పెట్టండి, పదే పదే ఇట్లనే చేయమని అడుగుతారండి. అంత టేస్టీగా అయితే ఉంటుంది. ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం, చూసేయండి. Hi friends, welcome to Chinna Vlogs. చూడండి, ఈవినింగ్ స్నాక్స్కి అయితే మిల్ మేకర్ మంచూరియన్ అయితే చేస్తున్నానండి. చాలా సింపుల్ ప్రాసెస్లో చాలా టేస్టీగా ఉండేటట్లయితే చేస్తున్నాను. చూడండి, మిల్ మేకర్ మంచూరియన్ కోసం అయితే నేను రెండు కప్పుల వరకు అయితే ఇదే కప్పుతో రెండు కప్పులు అయితే మిల్ మేకర్స్ని అయితే తీసుకుంటున్నానండి. చూడండి, పెద్ద సైజు మిల్ మేకర్లు అయితే మంచూరియన్కి చాలా బాగుంటాయండి. పెద్ద సైజులో ఉండేవి రెండు కప్పుల వరకే తీసుకుంటున్నాను. చూడండి, మీడియం సైజు ఉల్లిపాయనైతే చాలా చిన్న చిన్న ముక్కలుగా అయితే కట్ చేశాను. పచ్చిమిరపకాయ ముక్కలు, ఎల్లిపాయ ముక్కలు అండి, ఇవి కూడా చాలా చిన్న ముక్కలుగా అయితే కట్ చేశాను. ఇదిగోండి కొత్తిమీర. ఫస్ట్ ఒక నాలుగైదు కప్పుల వరకు వాటర్ తీసుకొని అయితే బాగా బాయిల్ చేసుకోవాలండి. స్టవ్ ఆన్ చేస్తున్నాను. దీంట్లో కొంచెం ఉప్పు వేసుకోవాలి. చూడండి, కొంచెం ఉప్పు వేసుకొని ముందు బాగా బాయిల్ అవ్వాలి వాటరు. చూడండి, వాటర్ బాగా బాయిల్ అయ్యాయండి. టూ కప్స్ అయితే వేసుకుందాం. ఒక కప్పు వేసాను. ఇదిగోండి రెండో కప్పు, రెండు కప్పులు అయితే వేసానండి. ఒక టూ మినిట్స్ వరకు అయితే ఉడికించుకోవాలండి. ఇట్లా పొంగులు రానిస్తా ఉడికించుకోవాలి. మిల్ మేకర్ బాగా సాఫ్ట్గా అవ్వాలి. చూడండి, మిల్ మేకర్ని అయితే టూ టూ మినిట్స్ అయితే ఉడికించుకున్నామండి. ఇట్లా సాఫ్ట్గా అయితే సరిపోతుంది. చూడండి, ఈ విధమైన సాఫ్ట్గా అయితే సరిపోతుంది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకొని నీళ్ళు మొత్తం వంపేసుకొని చల్లటి వాటర్ అయితే పోసుకోవాలండి. చూడండి, నీళ్ళు మొత్తం వంపేసుకొని చల్లటి వాటర్ని అయితే పోసానండి. చల్లంగా అయిపోయాయి. ఇప్పుడైతే ఇప్పుడైతే గట్టిగా అదిమి పెట్టి పిండుతానైతే వేరే బౌల్కి అయితే వేసేసుకోవాలండి. మొత్తాన్ని అయితే పిండేసుకోవాలి. చూడండి, వాటర్ ఏం లేకుండా ఇట్లా పిండాలి. చూడండి, ఈ విధంగా వాటర్ ఏం లేకుండా పిండేసుకోవాలండి. చూడండి, ఈ విధంగా ముక్ మిల్ మేకర్ అనేది ఇరిగిపోకూడదండి. ఈ విధంగా నీట్గా ఉండాలి. దీంట్లోకి కొంచెం సాల్ట్ అండి, టేస్ట్కి కొంచెం సాల్టు, ఒక పావు స్పూన్ కారము, కలర్ కోసం కొంచెం కాశ్మీర్ కారపొడి అయితే వేస్తున్నానంటే ఇష్టం ఉంటే ఒక పావు స్పూన్ వేసుకోండి. కొంచెం అయితే వేసాను. కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ అండి. చూడండి, ఒక పావు స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్టు. వీటిని అన్నిటిని బాగా కలుపుకోవాలి. కాశ్మీర్ కారపొడి కారమే ఉండదండి, కలర్ కోసమేనండి వేసింది. కారం అయితే అస్సలు ఉండదు. బాగా కలుపుకోవాలి.
ఇప్పుడు పిండి యాడ్ చేసుకుందామండి. కార్న్ఫ్లోర్ పిండి అండి, ఒక త్రీ స్పూన్స్ అండి. బైండింగ్ కోసం అండి కార్న్ఫ్లోరు. మైదా పిండి అండి, ఒక టూ స్పూన్స్ మైదా పిండి. ఫస్ట్ వాటర్ ఏం వేయకుండా బాగా కలుపుకోవాలండి. ఒక టేబుల్ స్పూన్ అయితే వాటర్ వేసానండి, క్లిప్ మిస్ అయింది. చూడండి, ఒక టేబుల్ స్పూనే వేసాను. ఈ విధంగా కలుపుకోవాలి. చూడండి, ఒక స్పూన్ అయితే కార్న్ఫ్లోర్ పిండి తీసుకొని అయితే వాటర్ వేసి అయితే కలుపుకోవాలండి. ఉండలు ఏం లేకుండా కలిపి అయితే ఇట్లా పెట్టేసుకుందాము. చూడండి, ఒక కళాయిలో ఆయిల్ పోసుకొని డీప్ ఫ్రై కోసం అయితే స్టవ్ అయితే ఆన్ చేశానండి. ఆయిల్ బాగా హీట్ అవ్వాలి. చూడండి, ఆయిల్ అయితే హీట్ అయిందండి. మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని వన్ బై వన్ అయితే వేసేసుకుందాము. మొత్తం అయితే ఇట్లా వేసేసుకోవాలి. చూడండి, ఆయిల్ సరిపడా అయితే వేసుకోండి. చూడండి, నేనైతే వేసేసాను. ఇప్పుడు వేయగానే వెంటనే కలపొద్దండి, ఒక టూ మినిట్స్ ఆగైతే కలుపుదాము. మంచి గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేదాకైతే వేగాలి. చూడండి, ఇట్లా మంచిగా కలుపుతానైతే వేయించుకోవాలి. చూడండి, మంచిగా వేగినాయి. చూడండి, మంచి కలర్ వచ్చాయి. ఇప్పుడైతే మొత్తం తీసేసుకుందామండి. చూడండి, మొత్తం ఇట్లా తీసేసుకున్నాను. స్టవ్ ఆఫ్ చేస్తున్నానండి. చూడండి, మంచూరియన్ చేసుకోవడానికి అయితే నేను ఒక వెడల్పుగా ఉన్న కళాయి అయితే పెట్టుకున్నానండి. స్టవ్ ఆన్ చేద్దాం. కళాయి హీట్ అవ్వాలి. చూడండి, కళాయి అయితే హీట్ అయిందండి. స్పూన్ ఉన్నరైతే ఆయిల్ అయితే వేస్తున్నాను. చూడండి, ఆ స్పూను. చూడండి, ఈ మంచూరియన్ చేసేటప్పుడు మనకు హై ఫ్లేమ్లోనే పెట్టుకోవాలండి. ఆయిల్ అయితే హీట్ అయింది. సన్నగా తరిగి పెట్టుకున్న ఎల్లిపాయ ముక్కలు, పచ్చిమిరపకాయ ముక్కలండి, ఉల్లిపాయ ముక్కలు లైట్గా వేగితే సరిపోతుందండి. చూడండి, వేగాయండి. ఇప్పుడు సిమ్లో పెట్టుకొని ముందు సాసెస్లు యాడ్ చేసుకుందామండి. కొంచెం సాల్ట్ వేసుకుందామండి. ఆల్రెడీ వేయించేటప్పుడు వేసుకున్నాం, సాసెస్లో కూడా ఉంటుందండి. అందుకని లైట్గా చూసుకొని అయితే కొంచెం వేసుకోవాలి. ఒక పావు స్పూన్ మిరియాల పొడి అండి, టమోటో సాస్ అండి.
రెడ్ చిల్లీ సాస్ ఒక వన్ స్పూన్ అయితే వేసానండి. కొంచెం సోయా సాస్, కార్న్ఫ్లోర్ వాటర్ని అయితే వేసేసుకోవాలండి. ఒకసారి కలుపుకొని కార్న్ఫ్లోర్ వాటర్ అండి. చూడండి, కార్న్ఫ్లోర్ వాటర్ వేయగానే గట్టి పడుతుందండి. ఇప్పుడు ఎమ్మటే మిల్ మేకర్స్ని అయితే వేసుకుందాము. హై ఫ్లేమ్లోనే పెట్టుకోండి. ఇందాక సాసెస్ వేసేటప్పుడు తగ్గించానండి మంట. ఇప్పుడు హై ఫ్లేమ్లోనే పెట్టుకొని ఒక వన్ ఆర్ టూ టైమ్స్ అయితే ఇట్లా కలుపుతానైతే వేయించుకోవాలి. ఒక నిమిషం పాటు అయితే వేయించుకోండి. చూడండి, మిల్ మేకరు మంచూరియన్ అయితే రెడీ అయిందండి. కొంచెం కొత్తిమీర వేసుకుందాము. మిల్ మేకర్ మంచూరియన్ అయితే రెడీ అయిందండి. స్టవ్ ఆఫ్ చేసేస్తున్నాను. నేను చేసిన విధంగా ఒక్కసారి మిల్ మేకర్ మంచూరియన్ చేయండి, చాలా టేస్టీగా ఉంటుందండి. చూడండి, చాలా బాగుంటుందండి. చిన్నపిల్లలు కూడా చాలా ఇష్టంగా స్కూల్ నుంచి వచ్చేటప్పటికల్లా ఇట్లా చేసి పెట్టండి. చాలా పిల్లలు అయితే చాలా ఇష్టంగా తింటారండి. అంత టేస్టీగా అయితే ఉంటుంది. నేను చేసిన విధంగా అయితే ఒక్కసారి చేయండి, పదే పదే ఇదే విధంగా చేస్తారండి. నా వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.